మా మతం మాకు ముఖ్యం. ఆ దేశంలో ఉగ్రవాదులు ఉన్నా సరే pakisthan ముస్లిం దేశం కాబట్టి మేము pakisthan సపోర్ట్ చేస్తామంటున్నారు ముస్లిం దేశాలు. ప్రతి సంవత్సరం టర్కీ దేశాన్ని విజిట్ చేసే భారతీయుల వలన ఆ టర్కీ అనే దేశానికి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల లాభం. ప్రతి సంవత్సరం అజర్బైజాన్ అనే ముస్లిం దేశాన్ని విజిట్ చేయడం వలన రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల లాభం. ఇప్పుడు అదే డబ్బుని ఈ దేశాల వారు pakisthanకి ఇచ్చి మన దేశం మీద దాడులు చేయించుకుంటున్నాం. మన దేశం మీద దాడి చేసిన ఉగ్రవాద స్థావరాలు మీ pakisthanలో ఉన్నాయని చెప్తే అవి ఉగ్రవాద స్థావరాలు కాదు, అవి మా pakisthanకి చెందిన ముస్లిం మదరసాలు అని చెప్తారు. pakisthan ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కదా అని మనమే pakisthanలో ఉన్న మసూద్ అజర్కి చెందిన ఉగ్రవాద స్థావరాలను గుర్తించి అటాక్ చేస్తే ఆ అటాక్ లో మసూద్ అజర్ కుటుంబ సభ్యులు మొత్తం పద్నాలుగు మంది మరణించారు. ఈ కుక్క ఒక్కతే బ్రతికింది. ఇప్పుడు ఈ పద్నాలుగు కోట్ల రూపాయల డబ్బుని ఈ కుక్కకి ఇస్తారు. ఈ డబ్బు తీసుకున్నాక ఈ కుక్క ఖాళీగా ఉంటుందా? ఇండియాలో ఉండే ఇలాంటి కుక్కలకు పంపించి హైదరాబాద్ లోనో ముంబైలోనో మనమే దాడులు చేయించుకుంటాం. మన కుటుంబ సభ్యులను మనమే పోగొట్టుకునేలా చేసుకుంటాం. ఇదంతా కేవలం ఈ దేశాలను విజిట్ చేసే టూరిస్టుల వల్లే. అక్కడక్కడ ఇలా నటించేవారు కూడా ఉంటారు, వాళ్ళని చూసి మోసపోకండి.
pakisthan ముర్దాబాద్, భారత్ జిందాబాద్.
బంగ్లాదేశ్కి సపోర్ట్గా ఉండి ప్రత్యేక దేశం ఏర్పడేలా చేస్తే ఈ రోజు pakisthan ముస్లిం దేశం కాబట్టి మేము pakisthan వైపే ఉంటా ఉంటుంది ఈ దేశం. భూకంపం వచ్చిందని మానవత్వంతో టర్కీకి సపోర్ట్ చేస్తే pakisthan ముస్లిం దేశం కాబట్టి మేము pakisthan వైపు ఉంటామని చెప్తుంది ఈ టర్కీ దేశం. ఇరాన్కి చాలా విషయాల్లో మనం అండగా ఉంటే pakisthan ముస్లిం దేశం కాబట్టి మేము pakisthan వైపే ఉంటా ఉంటుంది ఇరాన్ దేశం. ఆఫ్ఘనిస్తాన్, బెలూచిస్తాన్లు ప్రత్యేక దేశాలుగా ఏర్పడేలా వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు కూడా రేపొద్దున pakisthan ముస్లిం దేశం కాబట్టి మేము pakisthan వైపే ఉంటామంటారు. వీళ్ళందరికీ కావాల్సింది మతం, మానవత్వం కాదు. అందుకే ఎన్నిసార్లు బెలూచిస్తాన్ ఇండియాని సపోర్ట్ చేయండి, మేము pakisthan సంగతి చూసుకుంటామని అన్నా కూడా మన నాయకులు బెలూచిస్తాన్కి డైరెక్ట్గా సపోర్ట్ చేయలేదు. ఇంకెంతమంది ఈ జాతిని నమ్మి మోసపోవాలి అని వీళ్ళ మీద మనందరికీ కూడా ఒక ట్రస్ట్ ఇష్యూ ఏర్పడుతున్నాయి. డచ్ వాళ్ళు వచ్చారని మన దేశంలోకి రానిచ్చాం, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారని మన దేశంలోకి రానిచ్చాం, మొఘళ్ళు వచ్చారని, ఆర్యులు వచ్చారని, బ్రిటిష్ వాళ్ళు వచ్చారని ఇలా ప్రతోని ఇంట్లోకి రానిచ్చాం. ఆకలి అవుతుందని ఎవడైనా అడిగితే అన్నం పెట్టాం, దాహం వేస్తుందని అడిగితే నీళ్ళు ఇచ్చాం. మొన్నటిదాకా అమెరికాలో ట్రంప్ గెలవాలని మనోళ్ళు పూజలు చేసి వీడికి గుడి కూడా కట్టి మరీ పూజిస్తే యాపిల్ కంపెనీ మన దేశానికి రాకుండా అడ్డుకొని ట్యాక్సులు వేస్తాం, వ్యాపారం ఆపేస్తామని pakisthanకి డబ్బులు ఆయుధాలు ఇచ్చి ఈడే మనకి రెండు పంగనామాలు పెట్టాలని చూశాడు. నూట నలభై కోట్ల మంది భారతీయుల వలన చైనా అనే దేశానికి ప్రతిరోజు మనం కొనే చైనా వస్తువుల మీద ఆ దేశానికి ప్రతి సంవత్సరం ఎనిమిది లక్షల నలభై ఏడు వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయల లాభం ఉంటుంది. ఇంత లాభం మన దేశం నుండి ఆ దేశం పొందినా సరే ఇప్పుడు ఆ దేశం pakisthanకే సపోర్ట్ చేస్తా ఉంటుంది. ఎందుకంటే ఆ దేశానికి పోటీగా ఉంది మనమే కాబట్టి, మనం ఎదిగితే చైనాకి నష్టం, అలాగే ఇష్టం కూడా ఉండదు కాబట్టి. ఇలా ఎంతో మందిని నమ్మి మోసపోయిన భారతదేశం రష్యా మన స్నేహితుడని మనకు తెలిసినప్పటికీ కూడా రేపొద్దున ఏమవుద్దో అని జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా చెప్తే అది డైజెస్ట్ చేసుకోలేని భారతీయులు ఎంతో మంది. ఇజ్రాయెల్ దేశం సపోర్ట్గా ఉంది కదా అని నీకు అమెరికా కావాలా ఇండియా కావాలని అడిగి చూడండి. అందుకే విదేశాలు వెళ్ళినప్పుడు ఆ దేశ ప్రధానులతో ఇలాంటి వేషాలు వేయకుండా మరీ పూసుకుంటూ ఉండకుండా బిజినెస్ టు బిజినెస్ మాట్లాడితేనే మన దేశానికి లాభం ఉంటుందని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.